కడప జిల్లా బద్వేలు పురపాలక అధికారుల నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలకు సంకటంగా మారింది. పట్టణంలో అధికారులు మురుగు కాలువలో పూడిక పనులు చేపట్టి పనులు పూర్తయ్యాక వాటిపై సిమెంట్ పూతలను వేయలేదు. దీంతో ప్రమాదవశాత్తు పలువురు మురుగు కాలువలో పడిపోతున్నారు. తాజాగా ముంబై కేఫ్ ముందు కాలువలో ఓ మహిళ జారిపడింది. ఈ ఘటనలో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. దృశ్యాలు అక్కడ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అయితే ఈ కాలువకు చెరువులో ఉండే మరో చోట అలానే వదిలేశారు. దీంతో అక్కడి ప్రజలు రాకపోకలు సాగించాలంటే భయపడుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కాలువలపై పైకప్పులు వేయాలని కోరుతున్నారు. కడప జిల్లా బద్వేలు పురపాలక అధికారుల నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలకు సంకటంగా మారింది. పట్టణంలో అధికారులు మురుగు కాలువలో పూడిక పనులు చేపట్టి పనులు పూర్తయ్యాక వాటిపై సిమెంట్ పూతలను వేయలేదు. దీంతో ప్రమాదవశాత్తు పలువురు మురుగు కాలువలో పడిపోతున్నారు. తాజాగా ముంబై కేఫ్ ముందు కాలువలో ఓ మహిళ జారిపడింది. ఈ ఘటనలో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. దృశ్యాలు అక్కడ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అయితే ఈ కాలువకు చెరువులో ఉండే మరో చోట అలానే వదిలేశారు. దీంతో అక్కడి ప్రజలు రాకపోకలు సాగించాలంటే భయపడుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కాలువలపై పైకప్పులు వేయాలని కోరుతున్నారు.